కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎంతో పేరుగాంచిన బ్రాండెడ్ గా ఉన్న రామ్రాజ్ దుస్తులు ఈ రోజు సెకండ్ ముంబైగా పిలువబడ్డ ఆదోనిలో కొత్తగా సూపర్ బజార్ నందు కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి శశికళ రావడం జరిగింది. ఈ రోజు రామ్రాజ్ దుస్తులు దసరా ముందుగానే ప్రారంభం కావడం జరిగింది. ఇందులో పేద మధ్యతరగతి అందరికీ అందుబాటులో సరసమైన ధరలో అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ రోజు ప్రారంభోత్సవానికి స్వామీజీ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో దివాకర్, చైతన్య, అశోక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మంగళం వై నమః పార్వతీపతి శివ హర హర మహాదేవ. శ్రీమద్ జగద్గురు పంచాచార్య మహారాజ్ కీ జై. శ్రీ సత్యబ్రహ్మ సాధు శంభులింగ శివాచార్య మహారాజ్ కీ జై. సకల శ్రీ మహారాజ్ కీ జై. ఆధునిక.
ಮೂವರು ಮುಂದೆ ಬನ್ನಿ ಸರ್. ಸರ್ ಸ್ವಲ್ಪ ಎಲ್ಲ ಇಲ್ಲಿ ನೋಡಿ ಸರ್, ಒಂಚೂರು ಹಿಂದೆ ಸರ್, ಒಂಚೂರು ಹಿಂದೆ ಆಗಿ sir. Wait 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 sir, ಬೇಗ ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಬನ್ನಿ ಸರ್, ಚೂರು ಹಿಂದೆ ಬನ್ನಿ, ಹಿಂದೆ ಬನ್ನಿ. Okay sir.
ఈ రోజు ఈ ఆదోని మహానగరంలోన రామ్రాజ్ షోరూమ్ ఓపెన్ కావడం జరిగింది. ఆదోనిని సెకండ్ బాంబే అని అంటాము. క్లాత్ కూడా పెట్టిన పేరు. ఈ ఇక్కడ ఈ రోజు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రోజు నమ్మ మన సంస్కృతి సంపద్భరమైనటువంటి మన ప్రతి ఒక్కరి ఆ రామ్రాజ్ షోరూమ్ లోన ఈ రోజు ఓపెన్ అయింది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు ఆదోని ప్రజలు, మరి చుట్టుముట్టుండే పల్లెలు, మరి ఇక్కడ పక్కన తాలూకాలో కూడా లేదు, ఆలూరు గాని ఎమ్మిగనూరు గాని రామ్రాజ్ షోరూమ్ లేదు. వాళ్ళు కూడా వచ్చి, ఎందుకంటే ఇది బ్రాండ్ కి పెట్టిన పేరు కాబట్టి రామ్రాజ్, ఖచ్చితంగా వచ్చి ఆదోని ప్రజలు మరి ఆలూరు గాని ఎమ్మిగనూరు గాని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ షోరూమ్ కూడా ఈ రోజు ఎంతో అద్భుతంగా జరిగింది.